హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. వైసీపీలో తీవ్ర విషాదం, స్పీకర్ పరిస్థితి విషమం. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాంకు అస్వస్థత, ఆసుపత్రిలో చేరిక. ఏపీ అసెంబ్లీ స్పీకర్ వైకాపా నేత తమ్మినేని సీతారాం అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయనను హుటాహుటిన మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. ఈయనకు గురువారం రాత్రి నీరసంగా ఉండడంతో కుటుంబ సభ్యులు శ్రీకాకుళంలోని మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. ఆయనను కార్డియాలజిస్ట్ బుడుమూరు అన్నాజీరావు, ఫిజిషియన్ వేణుగోపాలరావు పలు వైద్య పరీక్షలు చేసే క్రమంలో స్వల్ప అస్వస్థతకు లోనయ్యారు. అయితే వైద్యులు మాత్రం ఎలాంటి ఆందోళన చెందనక్కర్లేదని చెప్పారు. ఒకరోజు వైద్యుల పర్యవేక్షణలో ఉంచి డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు వెల్లడించారు. ఇదిలా ఉంటే ఏపీలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రేగడిచిలక వద్ద ప్రమాదానికి గురైంది. గురువారం అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాదంలో ఆయనకు గాయాలయ్యాయి. చంద్రశేఖర్ రెడ్డి పిఏ ఘటనా స్థలంలోనే చనిపోయారు. ప్రమాద సమయంలో కారులో మొత్తం 5గురు ఉండగా గాయపడిన వారిని నెల్లూరులోని అపోలో ఆసుపత్రికి తరలించారు. ఎమ్మెల్సీ తలకు గాయాలు కావడంతో ఆయనకు కూడా వైద్యం అందిస్తున్నారు. కాగా విజయవాడ నుంచి నెల్లూరుకు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. Thanks for watching this video.